CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి లబ్ధిదారులు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో భోజనం చేశారు. కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ సన్నబియ్యం ద్వారా దాదాపు 3.10 కోట్ల మంది ప్రజలకు లబ్ధి చేకూరుతుందని, ఈ యొక్క సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మరియు మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డితో పాటు తెలంగాణ సర్పంచుల ఫోరం మాజీ అధికార ప్రతినిధి గరిసెల సురేందర్ ముదిరాజ్, గుండ్లపోచంపల్లి మాజీ సర్పంచ్ బేరి ఈశ్వర్, మహిళా Congress general secretary Mariyamma, OBC municipal president Battikadi Vijay, municipal Congress party నాయకులు దొడ్ల మోహన్ ముదిరాజ్, ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు Kaveri Shekhar, INTUC general secretary Suresh Reddy, Madhusudan Reddy, Mahipal Reddy, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ ముదిరాజ్, గౌడవెల్లి గ్రామ శాఖ అధ్యక్షులు వినోద్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు శివ యాదవ్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేపట్టినటువంటి సన్నబియ్యం కార్యక్రమంలో భాగంగా ఊరూరా గ్రామ గ్రామాన ఈరోజు సన్నబియ్య కార్యక్రమం ఒక ఉప్పెనలా నడుస్తున్న కార్యక్రమంలో ఈరోజు గుండ్లపోచంపల్లికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా రథసారథి జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఓబీసీఎస్ఎల్ చైర్మన్ విజయ్ గారికి, యూత్ అధ్యక్షులు నవీన్ గారికి, సురేష్ రెడ్డి గారికి, మోహన్ గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, గౌడేలి సర్పంచ్ మాజీ సర్పంచ్ సురేందర్ ముదిరాజు గారికి ఇక్కడికి ఈరోజు తప్పటి అనసూయ గారి ఇంట్లో భోజన కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరున గుండ్లపోచంపల్లి తరఫున హరివర్ధన్ అన్నకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో ప్రజలలో చైతన్యం పరుస్తూ ఈరోజు గుండ్లపోచంపల్లికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన గుండ్లపోచం తరఫున మా తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పోచంపల్లి మున్సిపల్లో ఈరోజు తప్పటి అనసూయ, సత్తయ్య, బయ్యమ్మ మరి వాళ్ళ యొక్క గృహంలో సన్నబియ్యం వాళ్ళు రోజు తీసుకుంటూ మొదటి తారీఖుతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం గ్రామ గ్రామాన, పల్లె పల్లెన పేద ప్రజల ఇళ్లల్లో ఒక పండుగ వాతావరణంగా ఉంది. ఎందుకంటే సన్నబియ్యం మార్కెట్లో కొనబోతే దాదాపుగా 60 రూపాయల చొప్పున అమ్ముతూ ఉన్నారు. అలాంటి బియ్యాన్ని ఈరోజు ఒక కుటుంబానికి దాదాపు 24 కిలోలు, 30 కిలోలు ఈ విధంగా కుటుంబ సభ్యులు ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఒక కుటుంబానికి కనీసం ఒక 1500 రూపాయలు ప్రతి నెల వాళ్లకు మిగులుతూ ఉన్నాయి. మరి ఎంతో సంతోషపడతా ఉన్నారు. ఆ సందర్భంగా తప్పేటి సత్తయ్య, అదేవిధంగా అనసూయ, మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటికి పిలిచి మాకు ఒక తల్లి వడ్డించినట్టు భోజనం పెట్టి మరి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల మధ్య కూర్చొని తింటుంటే మాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే ఇందిరమ్మ రాజ్యం. పేద ప్రజల కళ్ళల్లో సంతోషం చూసినప్పుడే కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా మంత్రివర్గం అంతా కూడా పేద ప్రజలకు సన్నబియ్యం తినిపించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరగనటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో పెట్టి ప్రతి ఒక్కరి కళ్ళల్లో సంతోషం చూస్తున్నటువంటి మా మంత్రివర్గం, మా ముఖ్యమంత్రి గారు, మా రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు అన్ని గ్యారెంటీలను పూర్తి చేస్తుంది. ఎందుకంటే ఉచిత బస్సు కానీ, అదేవిధంగా 500 రూపాయలకు సిలిండర్ కానీ, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు కానీ, ఈ విధంగా అందరి ప్రజలకు అన్ని రకాలుగా ఇవ్వాలని, ఇంకా కూడా లేనటువంటి కార్డులు ఎవరైతే లేవో, ఎవరైతే యాడ్ చేయాలనో వాళ్ళందరినీ కూడా యాడ్ చేసి మరి రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా ముందుంటాం. మరి వీళ్ళందరి ఈ యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం, తల్లుల యొక్క ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద, మా ముఖ్యమంత్రి మీద, మా మంత్రివర్గం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడికి ఆహ్వానించినటువంటి అనసూయమ్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి మధ్యన కూర్చొని తినడం అనేది సంతోషదాయకం. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీ మధ్యనే మీకోసమే ఉంటుందని సందర్భంగా తెలియజేస్తాను.
ఒకసారి.